ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ ప్రాంతంలో నివసిస్తున్న మీ అందరికి కూడా యేసుక్రీస్తు నామంలో మేము శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియమైన సహోదరులు సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ని ఎంతగానో ప్రేమించిన వారై మిమ్మల్ని దీవించాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని, మీ ఒక్క ప్రతి ఒక్కరిని కూడా పాపం నుంచి విడిపించాలని, మీ జీవితంలో పాప క్షమాపణ ఇవ్వాలని ఈ ఉదయకాల సమయంలో మీ మధ్యకు యొక్క రక్షణ సువార్తను తీసుకొని వచ్చి ఉన్నాడు. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు యొక్క దేవుని మాటలు విని దేవుడిచ్చే దీవెన, ఆశీర్వాదం, పాపక్షమాపణ పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నామండి. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఈ మాట వ్రాయబడి ఉన్నదండి. దేవుడు తన స్వహస్తములతో మానవుని నిర్మించినాడు అనే మాట వ్రాయబడి ఉన్నదండి. అవునండి, దేవుడు తన స్వహస్తములతో మానవుని నిర్మించినాడు. మానవుని కొరకు ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులోని సమస్తమును కలుగజేసి వాటన్నిటిపై మానవునికి దేవుడు అధికారం ఇచ్చి ఉన్నాడు. వాటన్నిటినీ మానవుని ఏలమని దేవుడు చెప్పినాడు. అయితే మానవుడు సాతాను చేత ప్రేరేపింపబడి పాపములో ప్రవేశించినాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మానవుడు పాపమునే తినుచు, పాపమునే త్రాగుచు, పాపములో సుఖిస్తూ, పాపములో మరణిస్తా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధంగా సెలవిస్తా ఉంది, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఈ ఊరి వాడని ఆ ఊరి వాడని ఏ భేదము లేదండి. ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్క మానవుడు కూడా పాపి అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తా ఉంది. ఈ పాప హృదయంతో మనం దేవుణ్ణి చూడలేం. ఈ పాప హృదయంతో మనం పరలోకం చేరలేం. ఈ పాప హృదయంతో స్వర్గంలో మనం చేరలేం. ప్రియ సహోదరుడా, ఈ పాపాన్ని బట్టి మానవుడు నెమ్మది లేక జీవిస్తా ఉన్నాడు, శాంతి లేక జీవిస్తా ఉన్నాడు, సమాధానం లేక జీవిస్తా ఉన్నాడు. దీనికి కారణం మానవుల్లో ఉన్నటువంటి పాపం. ఈ పాపాన్ని తీసివేయడానికి రెండు వేల ఐదు సంవత్సరముల క్రితం ప్రపంచానికి మధ్యస్థానమైన యెరూషలేం పట్టణంలో బెత్లెహేం అనే చిన్న నగరంలో యేసు క్రీస్తు ప్రభులు ఆయన అవతరించినాడండి. యేసు అనగా రక్షకుడు. నిన్ను నన్ను సమస్త మానవాళిని పాపం నుంచి రక్షించడానికి ఈ లోకానికి దిగి వచ్చినాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు భూమి మీద ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు, గుడ్డి వారికి చూపించినాడు, మూగవారికి మాటలు ఇచ్చినాడు, చనిపోయిన మానవుని కూడా తిరిగి లేపగలిగినాడు. అయితే పాపైన మానవుని ప్రేమించిన వాడై పాపైన మానవుని కొరకు తను తాను సిలువకు అప్పగించుకున్నాడు. ఆకాశమునకు భూమికి మధ్య ఆయన సిలువలో వేలాడినాడండి. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో చనిపోయినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నువ్వెంత ఘోర పాపివైనా సరే, ఎన్ని దినముల నుంచి పాపములు చేసిన వాడవైనా సరే, నీ పాపముల సంఖ్య ఎంత పెద్దదైనా సరే, యేసు ప్రభు చెంతకొచ్చి, యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపము నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది.
నెమ్మదిస్తాడు, శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు, పరలోకం ఇస్తాడు. ఆ విధంగా కాక నువ్వు పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. ఎవ్వరు తప్పించుకోలేరు, ఎవ్వరు నిన్ను విడిపించలేరు. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, మారు మనసు పొంది రక్షణ సువార్తను నమ్ముడని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ తెలియజేస్తా ఉంది. అవునండి, మనం చూస్తున్నటువంటి ఈ భూమి, మనం చూస్తున్నటువంటి ఆకాశము, ఈ పంచభూతాలన్నీ కూడా ఒక దినాన లయమైపోతాయి, ఇవన్నీ కూడా గతించిపోతాయి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అయితే మనలో ఉన్నటువంటి ఆత్మ అది దేవుడు పెట్టినటువంటి దీపం. ఈ శరీరాన్ని మనం ఎంతగా ప్రేమిస్తామో కదా, ఈ శరీరం కొరకు రకరకాల వంటలు చేసుకొని తింటాం, రకరకాల వస్త్రాలు ధరిస్తాం, రకరకాల ఇల్లు కట్టుకుంటాం. అయితే మనలో ఉన్నటువంటి ఆత్మ గురించి ఎప్పుడైనా ఆలోచన చేశారా? మనం చనిపోతే ఏమవుతాం ఎప్పుడైనా ఆలోచన చేశారా? అయితే మనం అనుకుంటాం చనిపోయిన తర్వాత ఏం లేదనుకుంటాం, కానీ చనిపోయిన తర్వాతనే మన కథ ప్రారంభమవుతుంది. మనం ఈ లోకంలో యాత్ర చేయడానికి మాత్రమే వచ్చినాం. మన జన్మంతో మన యాత్ర ప్రారంభమవుతుంది, మన మరణంతో మన యాత్ర ముగిసిపోతుంది. లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ఈ లోకం వదిలి వెళ్ళవలసినటువంటి వారే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకం విడిచిన వెంటనే నీ గతి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించవలసిందిగా మేము మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ పాప హృదయంతో ఈ రోత హృదయాన్ని ఎవ్వరు కూడా ప్రేమించరు. మనం షాపుకు పోయినామనుకోండి, ఇక్కడ మంచి వస్తువులు అడుగుతాం కదా, కుళ్ళిపోయిన వస్తువులు అడుగుతామా? చెడిపోయిన వస్తువులు తీసుకుంటామా? పాడైపోయిన వస్తువుల వైపు మనం చూస్తామా? చూడం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు చెడిపోయినటువంటి, పాడైపోయినటువంటి, పనికి మాలినటువంటి మానవ హృదయాన్ని దేవుడు అడుగుతా ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, నీ హృదయాన్ని శుద్ధి చేసేటటువంటి సాధనాలు కానీ, నీ హృదయాన్ని శుద్ధి చేసే పరికరాలు కానీ, నీ హృదయాన్ని శుద్ధి చేసే ఔషధాలు కానీ ఈ లోకంలో ఏవి కూడా లేవు. ప్రియమైన సోదరి సోదరుడా, యేసు రక్తం ప్రతి పాపము నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. ప్రభువైన యేసందు విశ్వాసం ఉంచండి, మీరు పాపం నుంచి విడిపించబడతారు. ప్రభువైన యేసందు విశ్వాసం ఉంచండి, మరణంలో నుండి జీవంలోకి దాటించబడతారు. ప్రభువైన యేసందు విశ్వాసం ఉంచండి, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి మీరు నడిపించబడతారు. ప్రభువైన యేసందు విశ్వాసం ఉంచండి, అప్పుడు నీవును నీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకునే ఆశ ఉంటే గుంటూరు గాంధీ రోడ్ విద్యానగరం వీధిలో బేతనియ ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి మీరు ఎప్పుడైనా రావచ్చు, దేవుని వాక్యం వినొచ్చు. ఇక్కడే రాజుపాలెం గ్రామంలో బెరాకా ప్రార్థనా మందిరం పెట్రోల్ బంకుకి ఎదురుగా ఉంది. అక్కడికి మీరు ఎప్పుడైనా రావచ్చు, దేవుని వాక్యం వినొచ్చు. మీ అందరి కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. మీరందరూ ఎక్కడ ఉన్నారో కళ్ళు మూసుకొని మా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తాం.